Hi hello friends, welcome back to SRavi vlogs. మేము చేసే వీడియోలు వచ్చేసి ఈ రోజు నుంచి వీడియోస్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉండబోతున్నాయి. అదేంటంటే దోశ కావాల్సిన ఏదైతే మనం పిండి తయారు చేసుకుంటామో అయితే మేము ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి, ఎలా చేయాలనేది అయితే మేము చూపించబోతున్నాం. సో ఫ్రెండ్స్, వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. ముందుగా మనం బియ్యాన్ని తీసుకుంటున్నాం. దాని తర్వాత మినపప్పు కప్పులు తీసుకుంటున్నాం. బియ్యం తీసుకున్న తర్వాత మనకు 4 కప్పులు బియ్యం పోసుకున్న తర్వాత మినపప్పు 1 కప్పు తీసుకోవాలి. అంటే 1కి 4 కప్పులు బియ్యం తీసుకోవాలి ఫ్రెండ్స్. అండ్ కొద్దింత మనకు శనగపప్పు తీసుకోవాలి. అండ్ చిటికేడు మెంతులు తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. అండ్ ఈ క్వాంటిటీని మనం నీట్గా వాటర్ తోటి కడుక్కోవాలి. ముందుగా అయితే ఇలా వాటర్లో మనం కడుక్కొని 1-2 సార్లు వాటర్లో కడుక్కొని దీన్ని మనం నానబెట్టుకుంటాం. ఎగ్జాక్ట్గా మనం 3-4 అవర్స్ అయితే నానబెట్టుకోవచ్చు. ఇలా ఈ బియ్యం ప్లస్ ఇలా మనం 2 సార్లు కడిగినటువంటి బియ్యాన్ని అయితే ఫ్రెండ్స్ మనం నానబెట్టుకుంటున్నాం. 3 to 4 hours అయితే మనం నానబెట్టుకోవచ్చు, నీట్గా నానిపోతుంది. సో ఫ్రెండ్స్, ఆఫ్టర్ 3-4 అవర్స్ తర్వాత అయితే మనకి ఇలా ఏదైతే బియ్యం మినపప్పు ఏదైతే ఉందో ఇలా నానిపోయిందనమాట. నానిపోయిన బియ్యం మినపప్పుని మిక్సీ జార్లో వేసుకొని దీనికైతే సాఫ్ట్గా పేస్ట్ చేసుకుంటాం. ఇప్పుడైతే
మనం పొద్దున్నే దోశలు వేసుకుంటున్నామని అంటే ముందు రోజు అయితే ఇలా పిండి వచ్చేసి తయారు చేసుకొని పెట్టుకుంటాం. అండ్ మరుసటి రోజు మార్నింగ్ మనం దోశలు వేసుకోవచ్చు.
ఎప్పుడైతే మనకు ఇలా అయితే పేస్ట్ లాగా తయారైపోయింది అనమాట. దీన్ని ఒక బౌల్లోకి అయితే నేను షిఫ్ట్ చేసుకుంటున్నా. మిగతా ఏదైతే ఉందో బియ్యాన్ని కూడా మనం ఇలాగే మిక్సీ జార్లో అయితే పట్టుకుంటున్నాం. సో చూడండి ఫ్రెండ్స్, ఇంకా అయితే ఇలాగే మనం సాఫ్ట్ పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి.